Hi, this is Priya. Welcome to Ananthagiri News. పర్యాటక ప్రాంతం అనంతగిరిలో ఆదివారం కావడంతో ఈ పర్యాటకులు పోటెత్తారు. హైదరాబాద్ జంట నగరాల నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర నుండి పర్యాటకులు పెద్ద ఎత్తున అనంతగిరికి తరలివచ్చి ప్రకృతి అందాల మధ్య సందడి చేశారు. ముందుగా అనంతగిరి శ్రీ పద్మనాభ స్వామిని దర్శించుకున్న భక్తులు ఆ తరువాత అనంతగిరి వ్యూ పాయింట్ల వద్ద సందడి చేశారు. దేవాలయం పక్కనే ఉన్న ఛత్రీల వద్ద, అదేవిధంగా నందిఘాట్ వద్ద ఫోటోషూట్లతో సందడి చేశారు. అడవిలోకి ట్రెక్కింగ్ కోసం అటవీ శాఖ అధికారులు నంది షూట్ కోనేరు వద్దకు టోకెన్ సిస్టమ్ ఏర్పాటు చేసి పర్యాటకులను లోపలికి అనుమతించారు. ప్రతి శని ఆదివారాలు అనంతగిరికి పర్యాటకుల తాకిడి ఎక్కువ అవుతుంది. అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 100 కోట్లు మంజూరు చేయగా త్వరలోనే పలు అభివృద్ధి పనులు కానున్నాయి.
లాస్ట్లో
రెడీ ఉండు, వీడియో తీసుకుంటున్నా
తిప్పు తిప్పుతా కొట్టు, అయిపోయింది అంతే. ఇవ్వటం అంతే, తినేస్తారు ఇంక అంతే. దీంట్లో మళ్ళీ ఇక భక్తుడు అయిపోయింది మీకు.
టైం ఒకటైతుంది. అలా ఆడిపోయే వరకు లేట్ అయిపోయి.
ఆయన ఒక్కడని మనం ఏం చేస్తున్నాం, మనకు
ఇప్పుడు లాస్ట్ టైం ఎప్పుడు వచ్చాను మనం? మొత్తం వెళ్ళేటప్పుడు రాలేదు, మొత్తం అయిపోయిన తర్వాత వచ్చాం మనం.
స్లోగా
ఇది కాదు వాటర్ ఫాల్, కాదు కాదు, ఇంత దగ్గర ఉంటే అంత దూరం పోయి.
Trekking, water falls, watch tower format గుర్తుపెట్టుకోండి. మధ్యలో వాటర్ ఫాల్స్ రాకపోతే.
హైదరాబాద్ లోకల్ నుండి వచ్చామండి. మేమంతా ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్. ఇక్కడ అనంతగిరి హిల్స్ బాగుంటుందని చెప్పి మంచి టాక్ ఉంది. సో సండే కదా, బాగుంది.
ఎట్లుంది మరి అనంతగిరి?
వెదర్ కూడా మంచి అనుకూలించింది ఈరోజు, చాలా బాగుంది.
ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి.
ఫెసిలిటీస్ అంటే మేమేం డిపెండ్ అవ్వలేదు, మేము ఓన్గా చేసుకున్నాం ఫుడ్ అయినా ఏదైనా కాబట్టి ఓకే. మేబీ ఉంటుంది, ఇంతమంది వస్తున్నారంటే ఫెసిలిటీస్ కూడా బాగానే ఉంటాయి.
ఇప్పుడే కొత్తనా రెగ్యులర్ ముందు?
వచ్చాము, ఇంతకుముందు ఒకసారి వచ్చాము, లాస్ట్ ఇయర్ వచ్చాము.
ఎట్లా అనిపించింది ఫీలింగ్ ఎట్లా?
బాగుంది. ఇప్పుడు నేచర్లోకి వచ్చినప్పుడు ఎలా ఉంటుందండి, అందరికీ పీస్ఫుల్ కోసం వస్తాం కదా. Okay, we enjoy like that.
Thank you.
Rajaram అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్.
ఎట్లుంది మా అనంతగిరి హిల్స్?
చాలా బాగుంది అన్న.
ఎట్లుంది ఫీలింగ్?
అంటే మాది కూడా కొంచెం కొండల area, so same area, మాకు రెండు ఒకేలా అనిపించింది, కానీ ఇదే బాగుంది కొంచెం.
okay Okay okay.
मैं महाराष्ट्र से हूँ। हैदराबाद में एक काम के लिए था ऑफिस के, तो ये एक वन डे ट्रिप करना था, तो दोस्त के साथ आया हूँ, श्रीकांत के साथ। मेरा नाम युवराज है। तो अभी हम 2 घंटे से वॉक कर रहे हैं। एक व्यू पॉइंट पे जाके आए। एक इधर वाटरफॉल है एक छोटा सा। अभी बारिश नहीं है तो कम है, लेकिन वन डे ट्रिप के लिए अच्छा है। एटमॉस्फेयर अच्छा है, ट्रैकिंग है, ट्रैकिंग भी आप कर सकते हो। एक पिकनिक स्पॉट है अच्छा।
ఇప్పుడు కొత్తగా వచ్చింది.
अभी अब नया है क्या हैदराबाद से?
हाँ, 1-2 महीने हो गए हैदराबाद में। Thank you.
हम प्रगट शुक्ला है और मैं प्रयागराज से आया हूँ, उत्तर प्रदेश से।
मेरा नाम वासुदेव है, मैं उत्तर प्रदेश झांसी से आया हूँ।
मेरा नाम नितेश पटेल है, मैं मध्य प्रदेश से आया हूँ।
कैसा है विकाराबाद अनंतपुर?
अच्छा है यार, मतलब 3-4 भी पॉइंट्स हैं जो बहुत अच्छे हैं, फोटोज़ बहुत अच्छे आते हैं और हाँ, व्यू पॉइंट अच्छा है और माहौल भी अच्छा है।
व्यू पॉइंट अच्छा है। वाटरफॉल भी अच्छा है।
कैसा है और फीलिंग?
हाँ, बढ़िया यार, मतलब it's okay, like ठीक ही है।
फ्रेश एयर है, अच्छा लग रहा है।
अच्छा है, ग्रीनरी है हैदराबाद के पास, like Hyderabad fully constructed area है ये, यहाँ ग्रीनरी वगैरह, hill station, like small hill station, तो अच्छा है काफ़ी।
लास्ट वीकेंड से प्लान कर रहे थे आने का यहाँ पे, लेकिन अच्छा लग रहा है यहाँ पे आके, फ्रेश एयर है, बाकी सारी चीज़ें ट्रैकिंग वगैरह सारी चीज़ें अच्छी हैं।
Thank you.
Hi రాజీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్.
ఎలా ఉంది వికారాబాద్ అనంతగిరి ఫారెస్ట్?
బాగుంది, ఫస్ట్ టైం చూడటం బాగుంది.
ట్రెక్కింగ్ మీ
చాలా బాగుంది. అక్కడ వ్యూ పాయింట్ అవిని, నైట్ కూడా అక్కడ మేము హరివిల్లు అనుకుంటా అక్కడ స్టే చేసాం, అక్కడ కూడా బాగుంది.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఈ ఏరియాని చూసి?
కొత్తగా ఉంది, అంటే హిల్ ఏరియా ఫస్ట్ టైం కాబట్టి. Okay, thank you.
మేము హైదరాబాద్ మల్కాజ్గిరి నుంచి వచ్చాము. Holiday trip, Anantagiri hills.
మధ్యాహ్నం వచ్చినాము. కోటిపల్లి రిజర్వాయర్ ప్లస్ ఇవాళ ఇక్కడ ట్రెక్కింగ్ అనంతగిరి హిల్స్ చాలా బాగుంది. ఏమంటారు, తెలంగాణ మినీ ఊటీ అని కూడా చెప్పుకోవచ్చు. అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కూడా విజిట్ చేస్తాం, చాలా చాలా బాగుంది.
మూసీనది పుట్టింది కూడా ఇక్కడ.
మూసీనది కూడా ఇక్కడ నుంచే పుట్టిందని అన్నారు.
బోటింగ్ కూడా బాగుంది.
ఇక్కడ ఏ విజిట్ చేసారు?
అది కోట్పల్లి అది బుగ్గరామేశ్వర టెంపుల్, హనుమాన్ టెంపుల్ ఇక్కడ.
టెంపుల్,
అండ్
ఈ ఫారెస్ట్ ట్రెక్కింగ్ ఏమనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది, కొంచెం కష్టపడితే మంచి వ్యూ చూడొచ్చు.
చాలా బాగుంది. చాలా బాగుంది, కూల్గా ఉంది ప్లేస్.
ఇప్పుడే ఫస్ట్ టైమా? ముందు
ఇది ఫస్ట్ టైం.
First time.
మళ్ళీ రావాలనిపిస్తుంది.
मैं आया बहादुरपुरा, बहादुरपुरा शास्त्रीपुरम।
कैसा है अनंतगिरी हिल्स?
अनंतगिरी हिल्स हमारे आनंद भाई के साथ आया मैं। हमारे आनंद भाई बाइकर है, बाइकर्स के साथ आया हम लोग पूरे घूमने के वास्ते। आज सुबह 6-7 बजे निकले।
कौन सा कौन सा विजिट कर रहा है इधर?
यहाँ पर खाली अनंतगिरी हिल्स विजिट करें हम लोग अभी तक।
टेम्पल नहीं विजिट करे?
टेम्पल नहीं करे अभी, ऊपर नहीं चढ़े अभी, हालत थक गई धूप में।
कैसा है पूरा अनंतगिरी?
अच्छा है, जैसा रीलों में रहता वैसा तो नहीं है, रियलिटी कुछ अलग है, एक्सपेक्टेशन कुछ अलग थे, रियलिटी कुछ अलग है।
दिख रहा ही छूंगा।
ओके।
यहाँ धूप है, रील्स पे पानी पड़ता, वाटरफॉल आ रहे थे।
ए बारिश आए तो पानी पड़ता है, बारिश नहीं है।
नहीं मतलब यहाँ पर वाटरफॉल आ रहे थे ऐसा, यहाँ पर वैसा नहीं था कुछ भी।
वाटरफॉल बारिश आए तो वाटरफॉल आया था।
वाटरफॉल आता कल रात में पड़ा, लेकिन अब सुबह नहीं पड़ा, वो हो गया।
चले थोड़ा।
आज पूरा धूप हो गया था
हाँ
पूरा धूप हो गया।
सुबह सुबह भी हल्का बारिश हुआ था उस साइड, लेकिन फिर सोचे कि आज वेदर अच्छा लगा, पूरा धूप।
हाँ सुबह पूरा धूप है।
okay, thank you bro.
Thank.
Brother ఎక్కడి నుంచి వచ్చారు?
Bharat. మన కర్ణాటకలో సేడం, గుల్బర్గా డిస్టిక్.
ఎంత ఫ్రెండ్స్తో ఎంత
అందరు ఫ్రెండ్స్ వచ్చాము మనం.
ఎట్లా ఉంది అనంతగిరి?
ఇది చూడనా, మనం ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చాను, చాలా మంచిగా ఉంది, మనకు నచ్చింది. మా ఫ్రెండ్స్ అంతా ఎంజాయ్మెంట్ చేసాం. మీరు కూడా వచ్చి చూడండి అందరు.
ಟ್ರೆಕ್ಕಿಂಗ್ ಅವ್ರು ಎಲ್ಲರೂ ಹಿಂಗೆ ಹೋದಿತ್ತಂದ್ರೆ ನಾವು ಹಿಂಗೆ ಹೋಗಿ ಅಂತ ಹೇಳಲೆ.
ఇలా మన ట్రెక్కింగ్ అందరూ ఫుల్ పైన వెళ్ళిపోయాను, చాలా నచ్చింది, బాగుంది.
ఇక్కడ ఏమేమి చూసారు ఇక్కడ లోకల్ మీరు?
ఇక్కడ ఇదో ఇక్కడ ఒక చూసాను, అక్కడ ఒక వాటర్ ఫాల్స్ చూసాను. ఇంకంతా ఇంకా మళ్ళీ వెళ్ళాలి ఇంకా వేరే వేరే దగ్గర. ఇక్కడ ఏమేమి ఉంది అన్నీ చూడడానికి వచ్చాం మనం.
ఎట్లుంది ఫీలింగ్ ఇక్కడ అనంతగిరి?
చాలా హ్యాపీ హ్యాపీ.
చాలా దూరం నుంచి వచ్చామండి, హైదరాబాద్ మా దగ్గర నుంచి వెళ్ళి. మేము ఒక ట్రూప్ వచ్చేసినాం ఆటోఫిన్ హోండా నుంచి వెళ్ళి, with bike riding with Anantagiri hills road. Morning బయలుదేరాం. It's a very wonderful view, చాలా బాగుంది. పోయేటప్పుడు కొన్ని వాటర్ బాటిల్స్ పట్టుకొని పోతే తాగడానికి కానీ వీలుగా ఉంటుంది. కానీ వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇంకా పైన వెళ్ళాక ఆ మీద ఒక టెర్రస్ టైప్ కట్టేశారు. దాని మీద ఎక్కి చూసిందంటే ఇంకా మొత్తం ఈ చుట్టుపక్కల కొండ హిల్స్ ఏమున్నాయి కానీ చాలా నీట్గా కనబడుతుంది. It's a wonderful view. ఇది మార్నింగ్ అవర్స్లో చూస్తే ఇంకా చాలా బెటర్. ఇక మేము పోయొచ్చే వరకు నర్వస్ అయిపోయినట్టున్నాం. But anyway it's a very good.
ఇప్పుడు నా కొత్తగా first.
This is first time. మా వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
Okay,
Nindita hai, Anindita Chakravarti. I am originally from Kolkata, but I live here because I work in Hyderabad. And they have also come from Kolkata, and they live in Kolkata, but they have come to visit me, right? So it was a nice trek. बहुत ही ऐसा नहीं था that it was very tough to go. Even she has a lot of pain in her knees, like she can't walk properly, but she also did it till the watchtower. And he's a trekker, like he does it passionately. So we all went and it was nice. It was not very hot also.
how is it feeling?
Yeah, it was like an achievement for all of us because she had this knee pain, but with all of that, because she went and came without any help, without any support, so that itself is a success for us. <laughs> Yeah, okay.